అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ భారతదేశ మార్కెట్లో ప్రముఖ స్థానాన్ని ఆక్రమించాయని మంత్రి వాసంశెట్టి సుభాష్ మా అన్నారు. అమలాపురం పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన మలబార్ గోల్డ్ జ్యువెలరీ అండ్ డైమండ్ షోరూంను మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎంపీ హరీష్ మాధుర్ ప్రారంభించారు. షాప్లోని వివిధ విభాగాలను ఐదాబత్తుల ఆనందరావు, ఎమ్మెల్సీలు కుడుమూడి సూర్యనారాయణరావు, బొమ్మి ఇజ్రాయిల్, యానం మాజీ ఎమ్మెల్యే మల్యాది కృష్ణారావు ఎమ్మ ప్రారంభించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ మలబార్ గోల్డ్ షోరూమ్ని మోడల్స్ అందరికీ నచ్చే విధంగా ఉన్నాయన్నారు. స- రాష్ట్రంలో మలబార్ గోల్డ్కు ప్రత్యేక స్థానం ఉందని, కొనుగోలుదారులు మలబార్ వజ్రాభరణాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి కొనుగోలు చేస్తారని నేతలు పేర్కొన్నారు.
మలబార్ నుంచి నిఖిల్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నిఖిల్ గారు, అలాగే ఫెబిన్ గారిని, ఎంపీ గారికి సన్మానం చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మనతో పాటు జాయిన్ అయినటువంటి మన మరొక చీఫ్ గెస్ట్ టీడీపీ లీడర్ అమలాపురం పల్లం రాజు గారికి కూడా సన్మానం చేయవలసిందిగా నేను నిఖిల్ నిఖిల్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. Delivering the product to our loyal customers. అలాగే నెక్స్ట్ సింగంశెట్టి శేషారావు గారు.
మ్యామ్, ఎలా ఒకసారి, మ్యామ్, ఒకసారి స్మైల్ మ్యామ్, ఒకసారి.
గారు అండ్ ఫ్యామిలీని కూడా ఈ యొక్క ప్రోడక్ట్ ని మన చీఫ్ గెస్ట్ గారి చేతుల మీదుగా అందుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
బ్రో, ఎలా సార్, ఎలా సార్, ఒకసారి.
గారు నుంచి పర్చేస్ చేసినటువంటి మైక్ డైమండ్స్ ని రిసీవ్ చేసుకుంటున్నారు.
మ్యామ్, ఎలా చూడండి ఒకసారి స్మైల్.
కంగ్రాచులేషన్స్ ఫర్ the purchase అండి. అలాగే శ్రీ నారాయణ రావు గారు అండ్ ఫ్యామిలీని నేను ఇన్వైట్ చేస్తున్నాను. మినిస్టర్ సుభాష్ గారు, అలాగే మన ఎంపీ గారు మాధవ్ గారు చేతుల మీదుగా ఈ ప్రోడక్ట్ ని అందచేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నారాయణ.
ఉగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజున ఇక్కడ ఈ రోజున మలబార్ యూనిట్ ని ఇక్కడ స్థాపించినందుకు మలబార్ యూనిట్ యజమానానికి, అలాగే దాంతోపాటు ఈ స్థలం కేటాయించిన మన మదన్ గారికి, మదన్ గారి నాన్నగారికి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన మినిస్టర్ గారు కూడా మాట్లాడారు. ఇక్కడ ఒక యూనిట్ పెట్టడం వల్ల ఎవరైనా సరే ఇక్కడ ఉన్న ప్రాంతవాసులు బయట డిస్ట్రిక్ట్స్కి వెళ్ళే బదులు ఇక్కడ కూడా అందుబాటులో ఉండేలాగా చేయించడానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ షోరూమ్ మీకు అత్యంత మిగతా షోరూమ్ కన్నా ఇంకా ఎక్కువ లాభం పొందాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ కూడా పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.